పరమేశ్వరుడి మెడలో సర్పం ఉంటుంది అనే విషయం మనందరికీ తెలిసిందే. ఆ సర్పం ఎవరు, పరమేశ్వరుడు అలా ఎందుకు ధరించాడు అనే సంగతి మనలో చాలా మందికి తెలియదు. అదేంటో తెలుసుకుందాం. పరమేశ్వరుని మెడలో నాగాభరణమై ఉన్న ఆ మహాసర్పం పేరు vasuki. అన్ని వేళలా స్వామి సేవలో ఆ నాగరాజు తరిస్తాడు. కశ్యప ప్రజాపతికి గల 14 మంది భార్యల్లో వినత, కద్రువలు ప్రధానమైన వాళ్ళు. వినతకు గరుత్మంతుడు, అనూరుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో అనూరుడు సూర్యుని రథసారథిగా బాధ్యతలు నిర్వహిస్తుంటాడు. ఇక కద్రువకు 1000 మంది సర్పాలు సంతానం. వారిలో పెద్దవాడు ఆదిశేషువు. పాలసముద్రం సమీపంలోని ఉచ్చైశ్రవాన్ని అంటే గుర్రాన్ని దూరం నుంచి చూసిన కద్రువ తన సోదరి వినతతో దాని తోక నల్లగా ఉందని చెబుతుంది. అయితే వినత అంగీకరించకుండా తోక కూడా తెల్లగానే ఉంటుందని పేర్కొంటుంది. తోక నల్లగా ఉంటే అక్క తన దగ్గర 1000 సంవత్సరాలు పరిచారికగా ఉండాలని, ఒకవేళ తోక తెల్లగానే ఉంటే తానే వినత దగ్గర 1000 సంవత్సరాలు బానిసగా ఉంటానని కద్రువ పందెం కాస్తుంది. ఇంతలో రాత్రి కావడంతో పొద్దున వచ్చి పరీక్షిస్తామని వెళ్ళిపోతారు. గుర్రం తోక తెల్లగానే ఉంది. ఈ పందెంలో ఎలా నెగ్గాలా అన్న సంశయంతో కద్రువ ఉంటుంది. హఠాత్తుగా ఆమెకు ఆలోచన వస్తుంది. తన కుమారులను పిలిచి నల్లగా ఉన్నవారు వెళ్ళి గుర్రం తోకను చుట్టుకోవాలని కోరుతుంది. దీన్ని వారు అంగీకరించరు. ఇది ధర్మసమ్మతం కాదని వాదిస్తారు. వారి వాదనతో ఆగ్రహం చెందిన కద్రువ తల్లి మాటనే పట్టించుకోరు కాబట్టి భవిష్యత్తులో జరిగే సర్పయాగంలో పడి నశించిపోతారు అని శపిస్తుంది. ఈ శాపంతో భీతిల్లిన కొన్ని సర్పాలు తల్లి మాట ప్రకారం గుర్రం తోకను పట్టుకోవడంతో నిజమేనని భ్రమించిన వినత అన్న మాట ప్రకారం కద్రువ దగ్గర దాసిగా పనిచేస్తుంది. అనంతరం ఆమెకు ఆమె రెండో కుమారుడు గరుత్మంతుడు బానిస బంధాల నుంచి విముక్తి కలగజేస్తాడు. తల్లి మాట అంగీకరించని ఆదిశేషువు శ్రీ మహావిష్ణువు కోసం ఘోర తపస్సు చేస్తాడు. స్వామి ప్రత్యక్షమై ఆదిశేషువును తన శేషతల్పంగా చేసుకుంటాడు. దీంతో ఆదిశేషువుకు ఎలాంటి మృత్యుభయం లేకుండా పోయింది. రెండో వాడైన vasuki మహాశివుని కోసం తపస్సు చేస్తాడు. పరమశివుడు ప్రత్యక్షమై vasuki మృత్యుభయం లేకుండా చూసేందుకు తన మెడలో నాగాభరణంగా చేసుకుంటాడు. శివుడు మృత్యుంజయుడు. దీంతో vasuki కూడా ఎలాంటి మృత్యువు దరిలోకి రాకుండా పోయింది. ఆనాటి నుంచి vasuki మహాశివుని మెడలో దర్శనమిస్తుంటాడు. సర్పాన్ని మెడయందు ఆభరణంగా ధరించిన వాడు కనుకనే ఆ పరమేశ్వరుణ్ణి నాగాభరణుడు, నాగభూషణుడు అని కూడా పిలుస్తుంటాం.